నమస్తే, SR7TV news కి స్వాగతం.
జీతాలు తగ్గించారు, పైగా 10 నెలలుగా జీతాలు లేవు అంటున్న గిరిజన వసతి గృహాల కార్మికులు. సంఘీభావం తెలిపిన ఆటా టీచర్స్ సంఘం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం వ్యాప్తంగా గురుకుల వసతి గృహాలలో పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు చెల్లించాలంటూ సమ్మెకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్స్ చేస్తున్న నిరవధిక సమ్మెకు ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ ఆటా పూర్తి మద్దతును తెలియజేస్తూ వారి సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని, రెగ్యులర్ వర్కర్స్ కంటే 90% పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్స్ జీతాన్ని 26,270 నుండి 11,000కు తగ్గించడం, అది కాస్త 10 నెలల నుండి జీతాలు చెల్లించకపోవడం అమానుషం, దారుణం అని ఆదివాసీ teachers association general secretary Lakshmipathi అన్నారు. మేము దీనిని ఖండిస్తూ వారికి సంఘీభావాన్ని తెలియజేస్తున్నామని అన్నారు. Reporting SR7TV news, చర్ల మండలం రిపోర్టర్ తుర్సా చంటి.
ఈరోజు ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ చర్ల మండలంలో జనరల్ సెక్రటరీగా నేను వ్యవహరిస్తున్నటువంటి లక్ష్మీపతి అండ్ గౌరవ అధ్యక్షులు శేషు గారు మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే నిరవధిక సమ్మె, గిరిజన ఆశ్రమ పాఠశాలలు మరియు హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కాంటిజెన్సీ వర్కర్ల సమస్యల పరిష్కారం. మెయిన్ సమస్య ఏంటంటే వీళ్ళకి 26,250 రూపాయలు ఇచ్చినటువంటి జీతాన్ని 11,000కి తగ్గించడం జరిగింది. ఇది మరీ దారుణమైన సంఘటన. ఇది మేము వీళ్ళకి సపోర్ట్ చేస్తాం ఈ సమ్మెకి. ఎందుకంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఎందుకంటే రెగ్యులర్ వాళ్ళకి ఎంతో జీతాలు వస్తాయి, లక్ష లక్షలు వస్తాయి. కానీ వీళ్ళకి చాలా దాంట్లో ఒక 10% కూడా రాదు. కానీ వాళ్ళు చేసే పనుల కంటే వీళ్ళు చేసేది 90% పనులు చేస్తారు, వాళ్ళు చేసేది 10% పనులు చేస్తారు. కానీ వీరి యొక్క బాధని, వీరి యొక్క గోడుని అర్థం చేసుకొని మన పిఓ గారు అయితేనే స్పందించాలి. మన ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి ఇదొకటే కాదు, 10 నెలల పెండింగ్ వేతనాలు అనేది పెండింగ్లో ఉంది. 10 నెలలు జీతం అనేది పెండింగ్లో ఉండటం దాని వాళ్ళు ఎలా బతకాలి? వాళ్ళు 10 నెలలు జీతము పెండింగ్ ఉంటే వాళ్ళు వచ్చేదే జీతం తక్కువ, వాళ్ళు ఎలా బతుకుతారు? ఇలాంటి పరిస్థితుల్లో చాలా దారుణమైన పరిస్థితి. జీవో నెంబర్ 60 ప్రకారంగా వీళ్ళకి 15,600 జీతాలు అనేది చెల్లించాలి. అలాగే క్యాటరింగ్ జీవో 527 అనేది రద్దు చేయాలి కంపల్సరీగా. వీళ్ళని టైం స్కేల్ చేయాలి, పర్మనెంట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు, రెగ్యులర్ కంటే బాధ్యతగా చేస్తున్నారు కాబట్టి, ఎప్పటి నుంచో చేస్తున్నారు కాబట్టి అది పరిగణలోకి తీసుకొని వీళ్ళని పర్మనెంట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళకి పెండింగ్ ఉన్నటువంటి జీతాలు వెంటనే వాళ్ళకి చెల్లించాలి. అలాగే వీళ్ళకి ఈ యొక్క జీతాలు అనేది పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మినిమం స్కేల్, టైం స్కేల్ వాళ్ళకి ఇవ్వాలని మేము ఏటీఏ భద్రాద్రి అండ్ చర్ల మండలం తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళకి సంఘీభావం తెలుపుతున్నాం. Thank you. మళ్ళీ కాదమ్మా, ఒక్క నిమిషం. సరే, నీ పేరేంటి?
తడాలమ్మ.
ఓకే. ఈరోజు యాక్చువల్లీ నిత్యావసర వస్తువులు రేట్లు పెరుగుతున్న సందర్భంలో ఎవరికైనా జీతం అనేది పెరగాలి. కానీ సగానికి సగం తగ్గించడం అనేది చాలా దారుణం. 26,250 నుంచి 11,000కు తగ్గించడం ఏంటి అసలు నాకు అర్థం కాదు. ఎందుకంటే నిత్యావసర వస్తువులు రోజు రోజు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా?
పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి. సో మీ వెర్షను, మీరు అసలు ఏం బాధపడుతున్నారు అనేది ఒక్కసారి చెప్పండి అమ్మా. సరే.
మాకు 26,270 రూపాయలు జీతం ఇచ్చేవారండి. మేము పొద్దుట 6 గంటలకు వచ్చేవాళ్ళం. వచ్చి పొయ్యిలు శుభ్రం చేసుకొని, పాత్రలన్నీ తోముకొని, రాత్రులే తోమి పెట్టుకుంటాం కానీ మళ్ళీ పొద్దుట వచ్చి తోముకుంటాం. అవన్నీ శుభ్రం చేసుకుంటాం. ఫస్ట్ పిల్లలకి రాగుమాలు అందిస్తాం, కిచిడి చేస్తాం, కిచిడి అందిస్తాం, వేడి నీళ్ళు కాస్తాం, వేడి నీళ్ళు అందిస్తాం. మళ్ళీ ఉన్న పండ్లన్నీ, కూరగాయలు అవన్నీ మళ్ళీ సమకూర్చుకుంటాం. అన్ని సమకూర్చుకొని మళ్ళీ అన్ని కట్ చేస్తాం. అన్ని కట్ చేసుకొని మళ్ళీ పిల్లలు భోజనానికి వచ్చే వరకు ఒక కూర వండాలండి, పిల్లలు కూర వండాలి, రసం పెట్టాలి. పొద్దుటే మళ్ళీ పిల్లలకి రసం, అన్నం, టిఫిన్లో కూడా ఏదో ఒక చట్నీ చేయాలి, రసం పెట్టాలి, కిచిడీలకు అయితే రసం పెట్టాలి. మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం వంట కోడిగుడ్లు ఉడకబెట్టాలి, వంట అన్నం వండాలి, పిల్లలు కూర వండాలి, పప్పు వండాలి, మళ్ళీ రసం పెట్టాలి, అందులో ఒక పెరుగు, మళ్ళీ ఇన్ని సమకూర్చి పెట్టాలి మేము అన్ని.
ఓకే.
వాళ్ళు వచ్చేసరికి అన్ని రెడీ
వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ మీరే చూడాలి.
వాళ్ళకి బాగలేకపోతే వాంతులు అయితే మేమే జావ కాసిపోయాలి. 3 సార్లు రాగమాలు కాస్తాం, జావ కాసిపోతాం, ఒళ్ళు తుడుస్తాం, నర్సులమ్మ కప్ప చెప్పుతాం. మళ్ళీ అవసరమైతే ఆమెతోటి మేము పోతాం హాస్పిటల్కి. మరొకర్లు పోతారు. ఆ రాము బడి తుడుస్తాడు, మళ్ళీ బాత్రూమ్లు కడుగుతాడు ఆ పిల్లగాడు.
ఓకే.
మేము వంట దగ్గర అంతా మళ్ళీ మేము శుభ్రం చేసుకుంటాం, చుట్టూ క్లీనింగ్ చేసుకుంటాం, పైన గదులు ఊడ్చుకోవటం, కింద మొత్తం అన్ని ఆరుగురు ఈ పాఠశాలలో చేస్తాను. ఒక ఆయన పర్మనెంట్ అయినా ఐదుగురు డైలీ వేజీలో, వాచ్మెన్ ఒకడే పర్మనెంట్ అతను.
ఓకే.
అతను ఏం చూసుకో, నైట్ వరకు చూసుకుంటాడు.
ఓకే ఓకే.
అన్ని మేము చూసుకోవటమే.
అన్ని పనులు చేస్తాం.
మేము ఇన్ని చేసుకుంటాం. మరి ఒక తల్లిలా అన్ని మేము అంతగానో ఆదరించుకుంటా అన్ని చూసుకుంటూ వస్తాను కదా. మాకు 26,270 రూపాయల జీతం 11,000కి రావడం ఏంటండి? మేము పొద్దుట 6ంటికి వచ్చి సాయంత్రం 7ంటికి వెళ్తాం ఇంటికి. మరి 11,000 జీతంతో మేము ఈ పనులన్నీ ఎప్పుడు చేయాలి?
మేము ఎట్లా?
అన్ని పెరుగుతాయి సార్, కూరగాయల రేట్లు తగ్గుతున్నాయా?
మాకు ఆరోగ్యం ఏమన్నా సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తే మాకు అప్పిచ్చే వాళ్ళు కూడా లేరు సార్.
అప్పించేటోళ్ళు కూడా లేరు. మన డెంగ్యూ మలేరియా జ్వరం వచ్చింది, నానా బాధలు పడ్డాం. ఆ నా డెంగ్యూ మలేరియా జ్వరం వచ్చినప్పుడు మనిషిని పెట్టినాం మేము. మరి ఇప్పుడు ఆ మనిషికి మేము ఏం డబ్బులు ఇవ్వాలి? 7 రోజులు మనిషిని పెట్టినాం, పాము కరిసింది నాకు, డెంగ్యూ మలేరియా జ్వరం వచ్చింది. మరి మేము ఆ మనిషికి ఏం డబ్బులు ఇవ్వాలి?
మళ్ళీ ఏమో డ్యూటీ రాత మనిషిని పెట్టండి, అక్కడ డ్యూటీ కాడ ఉండాలా, లేకపోతే ఈ ఆబ్సెంట్లు వేస్తాం, తీసేస్తామని మళ్ళీ వీళ్ళు బెదిరింపు.
ఓకే, ఎప్పటి నుంచో వీళ్ళు పనిచేస్తున్నటువంటి 20 సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు పనిచేస్తున్నారు వీళ్ళు.
20 సంవత్సరాలు బట్టి
వీళ్ళ శ్రమ దోపిడిని చేయడం అది భావ్యం కాదు. వీళ్ళు ఎంతో రెగ్యులర్తో పాటు వాళ్ళకంటే ఎక్కువగా పనిచేస్తున్నారు కాబట్టి వీరికి కంపల్సరిగా ఆ జీతం తగ్గించడం అనేది కరెక్ట్ కాదు. ఆ జీతం తగ్గించడం కాదు, ఆ జీతం అయితే 2000, సారీ, 26,270 రూపాయలు ఏదైతే ఉందో దానికి ఇంకా పెంచి 30,000, 35,000 వీళ్ళకి జీతాన్ని. ఎందుకంటే ఈరోజు రోజు రోజుకి ఈ యొక్క నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశాన్ని అంటుతున్న సందర్భంలో వీళ్ళకి కంపల్సరిగా మనుగడ సాధించాలి, వీళ్ళు జీవించాలంటే కంపల్సరిగా జీతాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. తగ్గించడం భావ్యం కాదు. కాబట్టి వీళ్ళ యొక్క సమ్మె అనేది 100% ఓకే, కరెక్ట్. ఇది దీనికి మేము మద్దతు ఇస్తున్నాం. ఆటా చెర్ల నుండి మేమైతే మద్దతు ఇస్తున్నాం. గవర్నమెంట్ అని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. వీళ్ళకి జీతాలు పెంచాలి, పెండింగ్ ఉన్నటువంటి జీతాలు వెంటనే చెల్లించాలి. లేకపోతే వాళ్ళు ఎలా జీవిస్తారు, ఎలా బతుకుతారు ఇది. ఓకే, ఎందుకంటే వీళ్ళ మీద ఆధారపడి వీళ్ళ ఫ్యామిలీ ఉంది. ఓకే, వీళ్ళ మీద ఆధారపడి ఫ్యామిలీ బతుకుతుంది కాబట్టి ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆలోచించి వీళ్ళు లేకపోతే అసలు హాస్టల్ నడవవు, ఏం నడవవు. ఎందుకంటే రెగ్యులర్గా చేసేటోళ్ళు ఒకరిద్దరు, ఒక వాచ్మెన్ తప్ప ఎవరు లేరు. వీళ్ళకి న్యాయబద్ధంగా వీళ్ళకి రావాల్సిన జీతాలు వీళ్ళకి చెల్లించాలి. అసలు ఇది అమానుషం. 10 నెలల జీతం ఆఫ్ చేస్తే వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళకి అప్పులు ఎవడిస్తాడు? ఇది కరెక్ట్ కాదు. సో కాబట్టి వీళ్ళ జీతాలు అయితే కంపల్సరీగా పెంచాలి. ఆ 10 నెలల జీతం అనేది వెంటనే వాళ్ళకి ఇవ్వాలి, జీతాలు పెంచాలి కంపల్సరీగా. ఇది మేము ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. Okay, thank you.